ఇక వెలుగు పేపర్ కూడా అదే రాసింది. ఏమని రాసింది? విద్యుత్ సంస్థల అప్పులు ఇంత ఉన్నది, ఇక ఏది విచారణ విద్యుత్ అక్రమాల పైన న్యాయ విచారణ అని చెప్పేసి ఇదే ప్రధానంగా తీసుకొని రాసిరు. కానీ వాస్తవాలు ఎందుకు రాయలే? అసలు శ్వేతపత్రం ఏం చెప్పింది ఏం చెప్పింది అనేటువంటి వాస్తవాలు మీరు ఎందుకు రాయలేకపోయారు, దేనికి రాయలేకపోయారు? ఇది శ్వేతపత్రంలో ఉన్నటువంటి కంక్లూజన్గా నీ ముప్పై పేజీల్లో ఉన్నటువంటి భాగవతాన్ని తీసుకొచ్చి ఈడ పెడితే ఈడ ముఖం ఎడబెట్టుకుంటూ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారు. మీరు శ్వేతపత్రం పెట్టడం వల్ల ఇవాళ తెలంగాణ సమాజానికే ఒక ఇంత మంచిదైంది. అంటే ఎక్కడెక్కడ ఏ విధంగా ఏట ఏమేమి ఉంది, తర్వాత మీరు ఏం చేస్తారు. సరే, ఇప్పుడు ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు ఉంది కదా విద్యుత్ రంగం మీద, మరి దాన్ని మొత్తానికే అప్పు బంద్ చేసి అప్పు ఇంకా ఫ్యూచర్లో అప్పు చేయకుండా ఇప్పుడు గృహలక్ష్మి లాంటి స్కీములు ఎట్లా ఇస్తారో ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈయన మీద ఉన్నది. మళ్ళీ అప్పులు చేస్తే ప్రజలారా గుర్తుపెట్టుకొని చెప్పుల దండలు రెడీ చేసుకోరు. మళ్ళీ కనుక ఈ ప్రభుత్వం అప్పు చేసింది అనుకో, మీరు అందరు చెప్పుల దండలు రెడీ చేసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వం అప్పులు చేసింది అని చెప్పేసి గత ప్రభుత్వాన్ని ఇవాళ వీళ్ళు కార్నర్ చేస్తున్నారు కదా. మరి అప్పులు చేయడం వాళ్ళు తప్పు కాబట్టే వాళ్ళను కూర్చోబెట్టిరు ఇంటికాడ. మరి నువ్వు ఇప్పటి నుంచి అప్పులు చేయకుండా పాలన సాగించాలి. అప్పులు చేయకుండా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వాలి ఫ్రీగా. అప్పులు చేయకుండా ప్రతి ఇంటికి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి. అప్పులు చేయకుండా ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. నువ్వు ఎలాంటి అప్పులు చేయకుండానే రైతు రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేల లెక్కన ఇవ్వాలి. ఎలాంటి అప్పులు చేయకుండానే ప్రతి కౌలు రైతుకు, మొత్తం రాష్ట్రంలో ఉన్న ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు నువ్వు ఎకరానికి పదిహేను వేల లెక్కల చొప్పున ఇవ్వాలి. నువ్వు అప్పు చేయకుండానే ప్రతి వ్యవసాయ కూలీకి పన్నెండు వేల చొప్పున ప్రతి సంవత్సరానికి ఇవ్వాలి. నువ్వు అప్పు చేయకుండానే ముసలోళ్ళ పింఛన్లని నాలుగు వేలు ఇవ్వాలి ప్రతి నెలకి. నువ్వు అప్పులు చేయకుండానే ప్రతి వికలాంగురాళ్లకు వికలాంగులకు దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పింఛన్ ఇవ్వాలి. ఎట్లా ఇస్తావో, ఏ విధంగా ఇస్తావో, ఎలాంటి అప్పు చేయకుండానే రెండు లక్షల రుణమాఫీ చేయాలి. నువ్వు ఏ విధంగా చేస్తావో ఈ తెలంగాణ సమాజం చూస్తందుకు కూడా ఈ ఇంకా ఐదు సంవత్సరాలు సమయం ఉంది, చూస్తుంది. అప్పులు చేసినావు అనుకో బిడ్డ, నిజంగా ఇదే తెలంగాణ ప్రజలతోటి చెప్పుల దండలు వేయించుకున్నటువంటి రోజులు కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తాయి. కాబట్టి నువ్వు అప్పులు అప్పుల గురించి మాట్లాడుతున్నావు, అది ఇప్పుడు కూడా అప్పులు చేయొద్దు ఇక.